అందరికి దండాలు. టీ టెన్ ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. అమ్మ పెట్టదు ఆడుకొని తినని ఏదన్నట్టు ఉంది మోడీ సర్కార్ తరీకా. ఇంతకీ ఏంది ముచ్చట అంటారా? మొన్నటికి మొన్న కేరళ రాష్ట్రము మోడీ సర్కారు మీద సుప్రీంకోర్టుల కేసేసింది కదా. ఇక గా కేసు గీ నెల పంతొమ్మిది తారీఖు నాడు విచారణకు వచ్చింది. అయితే మోడీ సర్కారు వాదన అయితే చాలా విచిత్రంగా కనబడుతున్నది. మీరు మా మీద పెట్టిన కేసు వాపస్ తీసుకుంటే మీకు అప్పు చేసుకునే పర్మిషన్ ఇస్తామని తీర్కాసు పెట్టింది దేశాన్ని ఏలుతున్న కమలం పార్టీ. కానీ మేమేమన్నా అడక తింటేందుకు వచ్చినాం అనుకున్నారా? న్యాయపరమైన హక్కుల కోసమే న్యాయ పోరాటం చేస్తేందుకు ఈ కేసు వేసినాము. ఆరు నూరైనా నూరు నూట పది అయినా కానీ తగ్గేదే లేదని మోడీ సర్కారు ముఖం పలగొట్టినట్టే చెప్పింది అనుకో రాదుర్రి కేరళ సర్కారు. కేరళ రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలల్లా అక్రమంగా రాజ్యాంగ విరుద్ధంగా బీజేపీ సర్కారు ఏలు పెడుతుంది. రాష్ట్రానికి ఉన్న హక్కుల ప్రకారంగా అప్పులు తీసుకోకుండా కాలడ్డం పెడుతుంది మోడీ సర్కారు అని సుప్రీంకోర్టుల కేరళ రాష్ట్రం కేసేసింది. ఇక రాష్ట్రానికి అవసరాలు ఉన్నాయి, అందుగురించే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను అప్పు తీసుకునేటందుకు అనుమతి ఇవ్వాలని కూడా కోరింది కేరళ. కేసు విచారణ కంటే ముందుగానే సుప్రీంకోర్టు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖతోని కేరళ సర్కారు చర్చలు చేయమని చెప్పింది. ఇంకా గా చర్చలలో తేలింది ఏంటంటే, కేరళ రాష్ట్రానికి అప్పు తీసుకుంటేందుకు పర్మిషన్ ఇయ్యాలంటే కేంద్ర సర్కారు మీద పెట్టిన కేసును వాపస్ తీసుకోవాలని లంకె పెట్టింది. ఇంతకు ముందే ఎన్నో మాటలు అప్పు తీసుకుంటేందుకు లెటర్లు రాసింది కేరళ విజయన్ సర్కారు. ఇక ఆర్థిక శాఖ మంత్రితోని హోంశాఖతోని కలిసి చర్చించింది. చిన్న రాష్ట్రము, అందున ఎర్ర జెండా ప్రభుత్వం కాబట్టికే కేంద్ర సర్కారు ఈనలేదు, మీదంగా ఇబ్బందులు పెట్టింది. ఇంకా అప్పుడు కేరళ సర్కారు సుప్రీంకోర్టులో కేసు వేస్తే గాని రాజ్యాంగ ప్రకారంగా వచ్చిన రాజ్యాంగ హక్కుకు అడ్డం పడుతుందా మోడీ సర్కారు అని గుర్రుమంటున్నాయి రాజకీయ వర్గాలు. కేరళ తరపున వాదిస్తున్న కపిల్ సిబాల్ సారు దీని మీద మాట్లాడిండు. కేసు వాపస్ తీసుకుంటే పదమూడు వేల ఆరు వందల కోట్లు తీసుకుంటేందుకు వీలుందని కమలం సర్కారు చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడున్న రూల్స్ ప్రకారమే కేరళ రాష్ట్రము ఇంకో పదకొండు వందల ముప్పై కోట్ల అప్పు తీసుకోవచ్చు. కానీ అంతకన్నా ఎక్కువ అప్పు తీసుకుంటేందుకు కేసు వాపస్ తీసుకోవాలని షరతు పెట్టుడేంది అని తప్పు పట్టిండు. అయితే ఇంధన అవసరాల కోసము అన్ని రాష్ట్రాలకు ఐదు వేల కోట్లు అప్పు చేసుకునేటందుకు అనుమతి ఇచ్చింది కేంద్ర సర్కారు. కానీ ఇప్పుడు మేము కేసు పెట్టినామని కక్షతోని కేరళకు మాత్రము ఈ అనుమతి ఇయ్యలేదని కపిల్ సిబాల్ వాదించిండు.
అయితే కమలం సర్కారు తరపున వాదనలు వినిపించిన అదనపు సొలిసిటర్ జనరల్ ఎన్ వెంకట్రామన్ సర్కారు చర్యలను చట్టపరంగా ప్రశ్నించి అటెన్క అప్పులు తీసుకునేటందుకు అనుమతి అడగడము కరెక్ట్ కాదని చెప్పుకొచ్చిండు. ఇంకా సుప్రీంకోర్టుల కేసు పెట్టక ముందుకే అనుమతి అడగాలే అని వాదించిండు. అట్నే గీ కేసుని వాపస్ తీసుకోమని బీజేపీ తరపున డిమాండ్ చేసిండు వెంకట్రామన్ సారు. ఇక గిట్ల కోట్ల తగ్గఫర్ నడిచినాక రాష్ట్రానికి కేంద్రానికి నడుమ గిసొంటి పంచాయతీలు వచ్చినప్పుడు తెగదెంపులు చేసేందుకు కోట్లున్నాయి అని వెంకటరమణ్ సార్కు చెంప షెల్లు అనిపించేటట్టు చెప్పింది సుప్రీంకోర్టు. రాజ్యాంగం ప్రకారం మాకు దక్కవలసిన హక్కుల్ని అడుగుతున్నామని కేరళ తరపున కపిల్ సిబాల్ సార్ చెప్పుకొచ్చిండు. ఇంకిప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసు మార్చి ఆరో తారీఖు ఏడో తారీఖు వాయిదేసింది. రాజ్యాంగంలోని ఫెడరలిజాన్ని కాలరాస్తుంది కమలం సర్కారు. రాష్ట్రాల హక్కులను గుంజుకుంటుంది. రాష్ట్రాల పనులల్లా అనవసరంగా ఏలు పెట్టి హెల్ప్ చేస్తుంది. ఇప్పటికే జిఎస్టి అని సెస్ అని మందు నుంచి వసూలు చేసి అవి రాష్ట్రాలకు కూడా ఇయ్యకుండా పరిశాన్ చేస్తుంది అని అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బహిరంగంగానే చెప్పుకొచ్చిండ్రు. ఇక గిసొంటి వాటి మీద నికరంగా నిలబడి న్యాయపరమైన పోరుకు సయ్యన్నది కేరళ సర్కారు. అయితే గీ తీరునే ఇరుకున పెట్టి ఇక్కట్లు తెస్తుంది సెంట్రల్ సర్కారు అని విశ్లేషకులు చెప్తున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిదులైలటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్ను.